భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య కుదిరిన ఫ్రీ ట్రేడ్ డీల్ ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తోంది. ఈ ఒప్పందాన్ని E U chief Ursula von der Leyen mother of all deals అని వర్ణించగా, ప్రధాని మోదీ దీనిని భారత్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారేందుకు కీలక అడుగుగా వర్ణించారు. అయితే అసలు ఈ డీల్ చూసి కడుపు మంటతో రగిలిపోతోన్న దేశం ఒకటుంది, అదే అమెరికా. ఇంతకీ అమెరికా ఎందుకు ఉడికిపోతోంది?
ట్రేడ్ డీల్స్కే బాబు లాంటి డీల్లో ఏముంది? వార్ ఫండింగ్ అంటూ అమెరికా అక్కసు అందుకేనా? ట్రంప్కి కడుపు మంట పుట్టించిన ఈయూ భారత్ డీల్. ఐరోపా నుండి దిగుమతయ్యే అనేక వస్తువులపై పన్నులు తగ్గడం, లగ్జరీ కార్లు అంటే యూరోపియన్ యూనియన్ దేశాల కార్లపై ఉన్న భారీ టారిఫ్లను విడతల వారీగా పది శాతానికి తగ్గించనున్నారు. ఏటా రెండున్నర లక్షల వాహనాల కోటాకు ఇది వర్తిస్తుంది. దీనివల్ల ప్రీమియం కార్ల ధరలు గణనీయంగా తగ్గే అవకాశముంది. అలానే యూరోపియన్ యంత్రాలపై ఉన్న నలభై నాలుగు శాతం వరకు ఉన్న పన్నులను దాదాపుగా రద్దు చేస్తున్నారు. దీనివల్ల పారిశ్రామిక ఉత్పత్తి వ్యయం తగ్గి మేడ్ ఇన్ India వస్తువులు చౌకగా మారే అవకాశముంది. ఇక ఐరోపా నుంచి దిగుమతయ్యే ఫార్మా ఉత్పత్తులపై పదకొండు శాతం డ్యూటీని తొలగిస్తున్నారు. ఇది ఆరోగ్య సంరక్షణ ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. వైద్య పరికరాలపై కూడా పన్నులు లేకపోవడంతో సర్జికల్, you medical equipment తగ్గుతాయి. ఇక ఇండస్ట్రియల్ అవసరాల కోసం వాడే రసాయనాలపై ఉన్న ఇరవై రెండు శాతం వరకు ఉన్న దిగుమతి పన్నులను రద్దు చేస్తున్నారు. వంట నూనెలు, ఆలివ్ ఆయిల్ రేట్లు కూడా తగ్గనుండగా ఆల్కహాల్ బేవరేజెస్, వైన్పై పన్నులను ఇరవై నుంచి ముప్పై శాతానికి, బీర్పై పన్నును యాభై శాతానికి తగ్గించనున్నారు. అలానే మేడ్ ఇన్ ఐరోపా ఫ్రూట్ జ్యూసుల రేట్లు కూడా భారీగా తగ్గుతాయనే అంచనాలు ఉన్నాయి. ఈ ట్రేడ్ డీల్ కేవలం వస్తువులకే పరిమితం కాలేదు. గ్రీన్ ఎనర్జీ కోసం ఈయూ భారత్కు సుమారు ఐదు వందల మిలియన్ యూరోల ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. అలాగే చిన్న మధ్యతరహా పరిశ్రమల కోసం ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేసి వారి ఎగుమతులకు దారులు పరచబోతున్నారు. దీంతో భారత్లో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే రక్షణ రంగంలోనూ ఇప్పటికే ఉన్న డీల్స్కి విమానాల తయారీ ఒప్పందం కూడా తోడు కావడంతో డిఫెన్స్ సెక్టార్లో ఉపాధి అవకాశాలు భారీగా పెరగనున్నాయి. అదానీ డిఫెన్స్, బ్రెజిల్ ఎంబ్రేయర్ రెండూ కలిసి విమానాల తయారీ కోసం ఒప్పందం చేసుకున్నాయి. ఇప్పటికే రాఫెల్ యుద్ధ విమానాల కోసం ఫ్రాన్స్కు చెందిన డస్సాల్ట్ ఏవియేషన్ భారత్లోనే రాఫెల్ విమానాల అసెంబ్లింగ్ యూనిట్ పెడుతోంది. మొత్తానికి ఈ ఒప్పందం యూరోపియన్ దేశాలకు, తమ ఉత్పత్తులను ఎగుమతి చేసే భారత కంపెనీలకు ఏడాదికి సుమారు నాలుగు బిలియన్ యూరోలు ఆదా చేస్తుందని అంచనా. ఈ డీల్స్ అన్నీ అమెరికాకి కడుపు మంట పుట్టించేవే. రష్యా యుక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తుందన్న నెపంతో అమెరికా భారత్పై ఇరవై ఐదు శాతం వరకు పన్నులు విధించింది. భారత ఉత్పత్తులను ప్రపంచ మార్కెట్లో పోటీ లేకుండా చేసి భారత ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలన్నది ట్రంప్ వ్యూహం కాగా, అది కాస్త ఇప్పటికే పూర్తిగా బెడిసికొట్టింది. తాజాగా యూరోప్ దేశాలతో మెగా డీల్ కుదరడంతో ఇక దాచుకోలేనంతగా అమెరికా ఏడుపు బయటపడుతోంది. అమెరికా ఆంక్షలను లెక్క చేయకుండా ఐరోపా దేశాలు భారత్తో ఈ భారీ ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడం వాషింగ్టన్కు మింగుడుపడడం లేదు. America Treasury Secretary Scott Bessent Russia Ukraine యుద్ధం ఆపేందుకు ఐరోపా కంటే అమెరికానే ఎక్కువ త్యాగం చేసిందన్నారు. అలాంటిది భారత్కు ఈయూ సహకరించడం కరెక్ట్ కాదని చెప్పడం అమెరికా అక్కసు వెళ్లగక్కడంలో భాగమే.